Hi everyone, welcome to Sravanthi's classroom once again. Andhra Pradesh Teacher Eligibility Test two thousand twenty-four Maths content for useful for S G T and S A కూడా class number one. Okay, so government ఇచ్చిన సిలబస్ ప్రకారం ఫస్ట్ టాపిక్ వచ్చేసి నెంబర్స్, Number system కదా. సో ఈ నెంబర్స్లో మనం ఈరోజు నేర్చుకోబోయే టాపిక్స్ ఏంటంటే నెంబర్స్, ఆ four fundamental operations, okay, knowing more about numbers, Hindu I mean number systems, అంటే ఇటు Indian number system, international number system, ఇవన్నీ, place values, face values, digits, comparing ఇవన్నీ నేర్చుకుంటాం ఈరోజు. ఈ టాపిక్స్ అన్నీ కవర్ చేసుకుందాము. సో ఈ నెంబర్స్ అనే ఒక టాపిక్ని నేను దగ్గర దగ్గరగా ఫైవ్ పార్ట్స్ కింద డివైడ్ చేశాను. ఈ ఫైవ్ పార్ట్స్ రోజుకు రెండు పార్ట్స్ చొప్పున అట్లీస్ట్ ఒక టూ డేస్లో కంప్లీట్ అయిపోతుంది ఈ topic. Two to three days, ఓకేనా, కవర్ చేసేద్దాం. Okay, let's get started. So ఈరోజు మనం నేర్చుకోబోయే కంటెంట్లో ముఖ్యంగా మనం నేర్చుకునేది ఏంటంటే డిజిట్స్. డిజిట్స్ అంటే మనకి తెలుసు, జీరో నుంచి నైన్ వరకు ఉన్న సింగిల్ నెంబర్స్ని డిజిట్స్ అంటాము. తెలుగులో వచ్చేసి అంకెలు అంటారు. నెంబర్స్ అంటే ఏంటి? నైన్ తర్వాత నుంచి అంటే టూ టెన్ నుంచి ఇన్ఫినిటీ వరకు ఇవన్నీ కూడా నెంబర్స్, కాంబినేషన్ ఆఫ్ డిజిట్స్ అనమాట. వీటిని ఏమంటారంటే సంఖ్యలు అంటారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి place values. Place value, face value అంటే ఏంటంటే ఏదైనా ఒక నెంబర్ మనం రాసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ సో ఈ ninety five thousand three hundred eighty five eighty four అనే నెంబర్లో దీని ప్లేస్ వాల్యూ ఎంత అని అడిగితే, సో it is thousands అనమాట, ఫైవ్ థౌజండ్స్ దీని ప్లేస్ వాల్యూ వచ్చి. మరి ఫేస్ వ్యా ఫేస్ వాల్యూ అంటే దీని ఒరిజినల్ పేరేంటి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫైవ్ థౌజండ్. ఇక్కడ ఫేస్ వాల్యూ అంటే ఏంటంటే ఫైవ్. అలాగే ఫోర్ ప్లేస్ వాల్యూ యూనిట్స్, ఇక్కడ ఫోర్. అంటే ఆ నెంబర్ నేమ్నేమో ఫేస్ వాల్యూ అంటారు. అంటే తెలుగులో దీన్ని సహజ విలువ అంటారు.
అలాగే ప్లేస్ వాల్యూ అంటే దాని స్థాన విలువ, దాని place value. Okay, next comparing number. Comparing number అంటే ఏంటంటే ఒక రెండు నెంబర్స్ని మనం కంపేర్ చేయడం. కంపేర్ చేయడం అంటే ఏంటి, ఎక్కువ ఇందులో ఏం యూజ్ చేస్తామంటే పెద్దదా, చిన్నది లేదా సమానం, అంటే less than, greater than or equal. ఇవే కంపేరింగ్ అంటే. ఏది పెద్దది, ఏది చిన్నది, ఏది సమానం, దీన్ని పోల్చడం అంటారు. తెలుగు ఇంగ్లీష్లో కూడా చెప్తున్నాను, ఇద్దరు మీడియంస్కి అర్థం అవడానికి కోసం. నెక్స్ట్ ఈ పోల్చడంలో ఉన్న ఇంకొక పార్ట్ ఏంటంటే అసెండింగ్ అండ్ డిసెండింగ్ ఆర్డర్. అంటే small to big, big to small. అంటే ఇచ్చిన డిజిట్స్ని కానీ నెంబర్స్ని కానీ వాటి వాల్యూస్ని బట్టి, దాని యొక్క సహజ విలువను బట్టి చిన్న నుంచి పెద్దకి అరేంజ్ చేస్తే అసెండింగ్ ఆర్డర్ అంటారు. పెద్ద నుంచి చిన్నదానికి అరేంజ్ చేస్తే డిసెండింగ్ ఆర్డర్ అంటారు. వీటిని ఆరోహణ లేదా అవరోహణ క్రమం అంటారు. Ascending order, descending order. అలాగే ఎక్స్పాన్షన్ ఆఫ్ నెంబర్ అంటే for example five thousand seven hundred forty three అనే ఒక నెంబర్ ఉందనుకోండి. దీని ఎక్స్పాన్షన్ ఫామ్ అంటే ఈ ప్లేస్ వాల్యూస్ని బట్టి మనం దాన్ని డి విడదీసి రాయడం. ఇది ఫైవ్ థౌజండ్స్లో ఉంది కాబట్టి five thousand plus seven hundred plus forty plus three, దీన్ని ఇలా రాయడాన్ని ఏమంటారంటే ఎక్స్పాన్షన్ ఆఫ్ అ నెంబర్ అంటారు. ఓకేనా? తెలుగులో విస్తరణ రూపం అంటారు. విస్తరణ రూపం. ఓకే, సో నెంబర్ సిస్టంలోకి వచ్చేసరికి హిందూ అరబిక్ ఒకటి, ఇంటర్నేషనల్ నెంబర్ సిస్టమ్ ఒకటి, రెండు సిస్టమ్స్ ఉన్నాయి. అలాగే ఫోర్ అర్థమెటిక్ ఆపరేషన్స్ అంటే అడిషన్స్, సబ్ట్రాక్షన్స్, మల్టిప్లికేషన్, డివిజన్. వినడానికి చూడడానికి ఇంతేనా అనిపించే, ఇంతేనేంటి డిఎస్సిలో ఇలా ఇస్తారంటే కాదు, మనం జస్ట్ బేసిక్ స్ట్రక్చర్ మాత్రమే నేర్చుకుంటున్నాం. ఓకేనా? సో దీన్ని బేస్ చేసుకొని క్వశ్చన్స్ ఉంటాయి. It is just మేడెక్కడానికి ఉన్న ఫస్ట్ స్టెప్ అనమాట. ఓకేనా? సో ఈ అసెండింగ్ ఆర్డర్ డిఫికల్టీ లెవెల్స్ అనేవి క్లాస్ పెరిగే కొద్దీ మనకి డిఫికల్టీ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. ఓకే, సో నెంబర్ సిస్టమ్ విషయానికి వస్తే నెంబర్ సిస్టమ్ దీన్ని తెలుగులో సంఖ్యామానం అంటారు. ఓకే, ఇవి టూ టైప్స్ ఉన్నాయి. ఒకటి హిందూ అరబిక్. ఓకే, దీన్ని ఇండియన్ నెంబర్ సిస్టమ్ అని కూడా అంటారు.
Indian number system. Okay, దీన్ని మన కంట్రీతో పాటు, ఇండియాతో పాటు, భారతదేశంతో పాటు పాకిస్తాను, బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక, ఇంకా ఇలాంటి కొన్ని దేశాలు, చాలా మటుకు దేశాలు ఈ హిందూ అరబిక్ నెంబర్ సిస్టమ్ని యూజ్ చేస్తున్నారు. ఓకే, సో ఇందులో ఏంటంటే place values. Okay, next international number system. International number system దీన్ని బ్రిటిష్ నెంబర్ సిస్టమ్ లేదా అని కూడా అనొచ్చు. సో ఇది ఇంటర్నేషనల్ ఎందుకు అయ్యింది అంటే ప్రపంచంలో ఉన్న అధిక దేశాలు ఈ నెంబర్ సిస్టమ్ని యూజ్ చేస్తాయి. ఓకేనా? సో మేజర్ నెంబర్ సిస్టమ్స్ ఏవి అంటే Hindu Arabic, at the same time international number system. ఇవి ఆల్మోస్ట్ మెనీ కంట్రీస్, చాలా కంట్రీస్ దీన్ని యూజ్ చేస్తూ ఉంటాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి హిందూ అరబిక్ నెంబర్ సిస్టము ఎలా డివైడ్ చేసాము అని అంటే యూనిట్స్ ప్లేస్గా ఒకటి, అంటే ఒకట్ల స్థానము, తర్వాత thousands, okay, next lakhs, sorry next crores, ఈ విధంగా డివైడ్ చేసుకున్నాం. ఆఫ్ కోర్స్ ఇంకా పై పై నెంబర్స్ చాలా ఉన్నాయి. రాబోయే క్లాసెస్లో ఈ ఈ సిలబస్ ఎక్స్టెండ్ చేసినప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ యూనిట్స్ అనేసరికి త్రీ పార్ట్స్. ఒకటి వన్స్ అంటే ఒకట్ల స్థానము, టెన్స్ పదుల స్థానము, హండ్రెడ్స్ ఓకే వందల స్థానం. ఓకే, ఒకట్లు, పదులు, వందలు, వీటిని కలిపి యూనిట్స్ ప్లేస్ అంటారు. నెక్స్ట్ థౌజండ్స్, థౌజండ్స్ ప్లేస్లో వచ్చేసి thousands, ten thousands. Okay, lakhs వచ్చేసరికి ల్యాక్స్, టెన్ ల్యాక్స్.
క్రోర్స్లో కూడా క్రోర్స్, టెన్ క్రోర్స్. ఇవి అందరికీ తెలుసు, కానీ కొంచెం అందులో ఏంటంటే ఈ రెండు నెంబర్ సిస్టమ్స్ ఇచ్చినప్పుడు కొంచెం దానికి దీనికి కంపేర్ చేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు పిల్లల్లో. ఓకే, సో వీటిని యూనిట్స్, థౌజండ్స్, ల్యాక్స్, క్రోర్స్ ఇలా విడదీసుకుంటూ వెళ్ళారు. ఇది ఇండియన్ నెంబర్ సిస్టమ్. అందుకే కామాలు పెట్టేటప్పుడు చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెంబర్ ఉంది. ఓకే, సో దీని ఈ నెంబర్ ఎలా చదువుతాము? Ones, tens, hundreds, thousands, ల్యా ten thousands, crore, lakhs, ten lakhs, crores. కామాలు ఎలా పెడతాము? ఈ యూనిట్స్ ప్లేస్ ఉంది చూసారా, త్రీ పార్ట్ త్రీ ప్లేసెస్, ఇక్కడ ఒక ఇక్కడ టూ ప్లేసెస్కి ఒక కామా, మళ్ళీ టూ ప్లేసెస్కి ఒక కామా, ఇక్కడ ఒకటి మిగిలిపోయింది. ఓకే, సో ఇవి యూనిట్స్, ఇవి థౌజండ్స్, ఇవి ల్యాక్స్, ఇది crores. So four four crores fifty three lakhs eighty nine thousand six hundred thirty eight. కామాలు ఎలా డివైడ్ చేస్తాం ఈ ప్లేస్ వాల్యూస్ని బట్టి. Okay, so while coming to the next number system, international number system. International number system కూడా ఆల్మోస్ట్ ఇలాగే డివైడ్ చేయబడి ఉంటుంది, కానీ కొన్ని చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి. దీనికి కూడా యూనిట్స్ ప్లేస్ ఉంది, దీనికి కూడా థౌజండ్స్ ప్లేస్ ఉంది. ఇక్కడ కొంచెం మారుతుంది, థౌజండ్స్ తర్వాత మిలియన్స్, తర్వాత బిలియన్స్. దీనికి కూడా యూనిట్స్ ప్లేస్లో మూడు పార్ట్స్ ఉంటాయి. ఒకటి ones, tens, hundreds, next thousands, ten thousands, ఇక్కడ మారుతుంది hundred thousands, thousands, ten thousands, hundred thousands, ఇది ఒక పార్ట్. అలాగే millions, ten millions, hundred millions, ఇది మిలియన్స్ పోర్షన్. ఇక్కడ billions, ten billions, hundred billions, ఇది బిలియన్స్ పోర్షన్. దానికి దీనికి ఎక్కడ చేంజ్ వచ్చిందంటే వన్స్, టెన్స్, హండ్రెడ్స్ ఇక్కడ యూనిట్సే, అక్కడ యూనిట్సే. అలాగే ఇక్కడ థౌజండ్స్లో థౌజండ్స్, టెన్ థౌజండ్స్ ఉంటే Indian number system, hundred thousands కూడా ఉంది అని అంటే అది ఇంటర్నేషనల్ నెంబర్ సిస్టమ్. అంటే ఇక్కడున్న ల్యాక్స్ ఇక్కడున్న హండ్రెడ్ థౌజండ్స్కి ఈక్వల్ అన్నమాట. అంటే one lakh is equal to hundred thousand. బాహుబలిలో అంటాడు కదా, వాళ్ళ సైన్యం బలం ఎంత అని అంటే వంద వేలు అని. ఈ వంద వేలు అంటే ఇది హండ్రెడ్ థౌజండ్స్ అంటే లక్ష. నెక్స్ట్ మిలియన్ అంటే టెన్ ల్యాక్స్, టెన్ మిలియన్ అంటే క్రోర్, హండ్రెడ్ మిలియన్ అంటే టెన్ క్రోర్స్. సో అలా కంపేర్ చేసుకోవడానికి ట్రై చేయాలి. సో దీన్ని యూజ్ చేసి దీన్ని అనుసరించి మాత్రమే మనం ఈ నెంబర్స్కి కామాలు పెడతాం. ఇదే నెంబర్కి కామాలు పెట్టాల్సి వస్తే four crores fifty three lakhs eighty nine thousand six hundred thirty eight అని చదువుతాము కామాలు ఎలా పెట్టినప్పుడు. బట్ ఇక్కడ ఇంటర్నేషనల్ నెంబర్ సిస్టంలో ఎవ్రీ త్రీ ప్లేస్ వాల్యూస్కి ఒక కామా. బట్ దీన్ని ఎలా చదువుతాము? సో త్రీ అంటే యూనిట్స్, థౌజండ్స్, ఇది millions. So forty five millions three hundred eighty nine thousands six hundred thirty eight అని చదవాలి. So this is the difference between Indian number system and international number system. ఇక్కడ వరకు క్లియర్ కదా? It's okay. ఇప్పుడు four arithmetic operations, four arithmetic operations మ్యాథ్స్లో. Okay, తెలుగులో దీన్ని చతుర్విధ ప్రక్రియలు అంటారు. మీరు గమనించండి, ఎడిషను సరే, ఈ చతుర్విధ ప్రక్రియలు ఫస్ట్ క్లాస్లోనే ఉంటాయి, టెన్త్ క్లాస్లోనే ఉంటాయి, ఇంటర్లో ఉంటాయి, డిగ్రీలో ఉంటాయి, పీజీలో ఉంటాయి, పిహెచ్డిలో కూడా ఉంటాయి. కాకపోతే మనం చేసే సమ్స్ యొక్క డిఫికల్టీ లెవెల్స్ మాత్రం డిఫరెంట్గా ఉంటాయి. ఈ చతుర్విధ ప్రక్రియలు అనేవి నెంబర్స్ మధ్యలో ఉండొచ్చు, real numbers, whole numbers, fractions మధ్యలో ఉండొచ్చు, ఆల్జీబ్రా, వేరియబుల్స్, కాన్స్టెంట్స్ మధ్యలో ఉండొచ్చు, రకరకాలుగా ట్రిగ్నోమెట్రీలో యూజ్ చేయొచ్చు, జామెట్రీలో యూజ్ చేయొచ్చు. మనం యూజ్ చేసే ప్లేసు, యూజ్ చేసే వాల్యూస్ మారచ్చేమో కానీ ఈ ఫోర్ అర్థమెటిక్ ఆపరేషన్స్ మాత్రం ఎక్కడ చేంజ్ అవ్వవు. ఇందులో ఉన్న ఈ రూల్స్ అనేవి ఎక్కడ మారవు. వేటిని అర్థమెటిక్ ఆపరేషన్స్ అంటారు? బేసిక్ అర్థమెటిక్ ఆపరేషన్స్ ఇవి, అంటే ప్రాథమిక చతుర్విధ ప్రక్రియలు. ఓకే, ఏంటవి? ఫస్ట్ వన్ వచ్చేసి ఎడిషన్. ఎడిషన్ అంటే తెలుగులో సంకలనం, ఈజీగా చెప్పాలంటే కూడిక, అంటే రెండు నెంబర్స్ని కలపడం, యాడ్ చేయడం. సెకండ్ వన్ వచ్చేసి సబ్ట్రాక్షన్, అంటే వ్యవకలనం.
వ్యవకలనం అంటే ఈజీ లాంగ్వేజ్లో తీసివేతలు. Third one multiplication, English I mean తెలుగులో గుణకారం. దీన్ని హెచ్చవేత అని కూడా అనొచ్చు. నెక్స్ట్ వచ్చేసి డివిజన్. డివిజన్ అంటే భాగహారం. దీనికి ఇంకొక వర్డ్ నాకు ఐడియా లేదు, నాకు గుర్తున్న మటుకు రాశాను, భాగహారం. ఓకే, సో ఈ నలుగు ఈ నాలుగు ఆపరేషన్స్ని కూడా బేసిక్ అర్థమెటిక్ ఆపరేషన్స్ లేదా చతుర్విధ ప్రక్రియలు అంటారు. ఫస్ట్ వన్ వచ్చేసి addition, subtraction, multiplication and division. సంకలనం, వ్యవకలనం, గుణకారం అండ్ భాగహారం. ఈ నాలుగిటిని అర్థమెటిక్ ఆపరేషన్స్ అని అంటారు. ఈ మధ్య వేదిక్ మ్యాథ్స్ అని రకరకాల టిప్స్ అండ్ ట్రిక్స్ అని ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. డివిజన్స్ ఎంత ఈజీగా చేయాలి, ఈజీగా ఎలాగ యాడ్ చేయాలి, మల్టిప్లికేషన్ ఈజీగా ఎలా చేయాలి అని బాగుంటున్నాయి. చూస్తున్నప్పుడు చాలా ఈజీగా చేసేయచ్చు. టూ డిజిట్ నెంబరు చివరి డిజిట్లో ఫైవ్ ఉంటే ఎలా ఈజీగా డివైడ్ చేసేయాలి, మల్టిప్లై చేసేయాలి, స్క్వేర్ రూట్ ఈజీగా ఎలా ఫైండ్ అవుట్ చేయాలి. నాకు కూడా నచ్చాయి. కానీ ఆలోచిస్తుంటే ఒకటి అనిపిస్తుంది ఏంటంటే, ఇప్పుడు మల్టిప్లి ఇప్పుడు ఈ నాలుగు చతుర్విధ ప్రక్రియలు అనే ఒక టాపిక్ వచ్చింది కాబట్టి చెప్పుకుంటున్నాం. ఏంటంటే ఎడిషన్ అనేది ఉంది. ఎడిషన్ అంటే ఒక రెండు నెంబర్స్ని కలపడం, దీంతో ఇది యాడ్ చేయడం, దాన్ని ఎడిషన్ అంటారు. సో ఈ నెంబర్కి ఈ నెంబర్ యాడ్ చేసినప్పుడు ఈ ఆన్సర్ ఇంత వస్తుంది అనేది. ఇప్పుడు for example four hundred eighty four seven hundred thirty నైన్కి యాడ్ చేయాలి. యాడ్ చేసినప్పుడు ఏం చేస్తాం, four plus nine thirteen, one carry out చేసుకుంటాము. క్యారీ అవుట్ చేసుకున్నప్పుడు nine plus two I mean nine plus three is to twelve, one carry out చేసుకుంటే one plus four five, five plus seven twelve. ఇక్కడ ఈ క్యాలిక్యులేషన్ అనేది ఒక నెంబర్ ఒక డిజిట్కి ఇంకో డిజిట్ కలిపినప్పుడు ఎంత వస్తుంది అనేది మన మైండ్లో ఒక ప్రాక్టీస్ అనేది ఫాస్ట్గా చేసినప్పుడు ఆ క్యాలిక్యులేషన్ అనేది ఈజీగానే అయిపోతుంది. ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క టిప్ టిప్ చెప్తున్నారు. మీరు ఎప్పుడైనా గమనించండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీ ఫైవ్ని సెవెంటీ ఫైవ్తో మల్టిప్లై చేయాలంటే అంటే చివరి డిజిట్ కంపల్సరీ ఫైవ్ అయితే ఒక ట్రిక్కు, ఎయిటీ వన్తో సెవెంటీ వన్ మల్టిప్లై చేయడానికి ఒక ట్రిక్కు, ఓకే, అలాగే త్రీ డిజిట్స్ నెంబర్లో యూనిట్స్ ప్లేస్లో పలానా నెంబర్ ఉంటే ఒక ట్రిక్. ఇన్ని ట్రిక్స్ గుర్తుపెట్టుకోగలమా? ఇన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ గుర్తుపెట్టుకోగలమా? మనకి జస్ట్ టూ నుంచి ఒక టెన్ టేబుల్స్ వస్తే గనక, టూ నుంచి టెన్ టేబుల్స్ కంఠోపాఠంగా వచ్చేస్తే ఈ డివిజన్స్, సబ్ట్రాక్షన్స్, మల్టిప్లికేషన్స్, ఎడిషన్స్ చేయడం నాకు తెలిసి పెద్ద కష్టమేమి కాదు. మీరు ఎప్పుడైనా గమనించారా, కొంతమంది వ్యాపారులు ఇలా నెంబర్స్ వేసుకొని టక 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 క్యాలిక్యులేటర్ కంటే చాలా ఫాస్ట్గా కౌంట్ చేస్తారు. వాళ్ళు ఏం బీటెక్లు ఎంటెక్లు చేసిన వాళ్ళు కాదు. They are doing it by practice. Practice more. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఫాస్ట్గా మీరు సమ్స్ చేయగలుగుతారు. చాలామంది అడుగుతున్నారు నాకు ఈజీగా చేయడానికి టిప్స్ అండ్ ట్రిక్స్. కొన్ని చోట్ల టిప్స్ అండ్ ట్రిక్స్ ఓకే, కానీ మల్టిప్లికేషన్స్ ఇప్పుడు for example one by two plus three by ఫైవ్ని ఈజీగా ఎలా మల్టిప్లై చేయాలి అని అంటే చక్కగా చెప్పేస్తున్నారు. ఈ రెండు మల్టిప్లై చేసి ఫైవ్, ఈ రెండు మల్టిప్లై చేస్తే సిక్స్ బై ఈ రెండు మల్టిప్లై చేసి టెన్. ఓకే, సో మీకు నోటు అరటిపండు ఒలిచి పెట్టినట్టు లెవెన్ బై టెన్ వచ్చేసింది. ఓకే, ఇది మనకి ఇలాగే సమ్స్ ఇవ్వరు. ఎలా ఇస్తారంటే వరుస పెట్టు ఒక ఐదారు ఫ్రాక్షన్స్ని యాడ్ చేయమంటారు. అప్పుడు అట్లా అన్నిటికీ ఇలా గీతలు గీసుకుంటా కూర్చుంటారా? అవ్వదు కదా. ఓన్లీ ఈ టూకే ఈ ట్రిక్ పనిచేస్తుంది, టూ ఫ్రాక్షన్స్ యాడ్ చేయడానికి. ఒక వరుస పెట్టి one by two plus three by five minus two by three into one by five ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ ఇక్కడ మీరు యూజ్ చేయడం అనేది చాలా చాలా హెడ్ఏక్. కాబట్టి ఎక్కువగా టిప్స్ వైపు ట్రిక్స్ వైపు చూడకండి, ఓకేనా? ఆ వీడియోస్ వైరల్ అవ్వడం వరకే బాగుంటాయి. ఆ ఒక్క వీడియో వరకే, ఆ ఒక్క ఆ మోడల్లో సమ్ వరకే ఆ టిప్స్ అండ్ ట్రిక్స్ అనేవి అప్లికేబుల్ అవుతాయి. మీరు కూడా ఒకసారి థింక్ చేయండి. సో టిప్స్ అండ్ ట్రిక్స్ వైపు చూడొద్దండి. మెయిన్ మనకి మ్యాథ్స్ స్పీడ్గా చేయాలంటే రెండు రావాలి. ఒక డిజిట్తో ఇంకో డిజిట్ కలిపినప్పుడు ఆన్సర్, ఇప్పుడు for example five plus seven అనగానే ఇమ్మీడియట్గా ట్వెల్వ్ అని చెప్పగలిగి ఉండాలి. ఫింగర్స్ యూస్ చేసుకొని గీతలు గీసుకునేలాగా, లేకపోతే కాసేపు ఆలోచించి చెప్పేలా ఉండకూడదు. ఫైవ్ ప్లస్ సెవెన్ అనగానే సెవెన్ అనే మాట ఎండ్ అయ్యే లోపల ట్వెల్వ్ అనే ఆన్సర్ మీ నోట్లోకి వచ్చేసేయాలి. అలాగే వన్ నుంచి టెన్ వరకు టేబుల్స్ కంఠోపాఠంగా వచ్చేసేయాలి. అలాగే వన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు స్క్వేర్స్, అంటే one square, two square, three square, four square రావాలి. అండ్ వన్ నుంచి at least least of the least fifteen వరకు క్యూబ్స్ రావాలి. క్యూబ్స్ వస్తే క్యూబ్ రూట్స్ ఆటోమేటిక్గా గుర్తుంటాయి, స్క్వేర్స్ వస్తే స్క్వేర్ రూట్ కూడా మనకి ఆటోమేటిక్గా గుర్తుంటాయి. అలాగే కొన్ని ఫార్ములా లెసన్ని బట్టి కొన్ని ఫార్ములాస్ మనం బై హార్ట్ చేయాలి, మెమరైజ్ చేసుకో అంటే కంఠస్థం చేయాలి. అలాగే ఫార్ములాస్ నేర్చుకొని కంఠస్థం చేసేది లేకుండా ఒక ఫార్ములా నుంచి ఇంకొక ఫార్ములాకి ఎలా కన్వర్ట్ అవ్వాలో కూడా నేర్చుకోవాలి. ఇవి నేను చెప్తున్నవన్నీ టిప్స్ అండ్ ట్రిక్సే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్రిగ్నోమెట్రీలో సైన్ ఎక్స్ అనే ఒక రేషియో ఉంది, ట్రిగ్నోమెట్రికల్ రేషియో. దీన్ని ఎన్ని రకాలుగా రాయొచ్చు? సైన్ ఎక్స్ని ఒకటి సైన్ ఎక్స్గా రాశాను, ఇంకొకటి వన్ బై కోసికెంట్ ఎక్స్గా రాయొచ్చు. Next tan x into cos ఎక్స్గా రాయొచ్చు. అలాగే square root of one minus cos square ఎక్స్గా కూడా రాయొచ్చు. సో ఒక్క రేషియోని, సింగిల్ రేషియోని నేను త్రీ టైప్స్గా రాసుకోవచ్చు. సో దీన్ని బట్టి కూడా మనం ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయొచ్చు. అంటే ఇది ఒక ట్రిగ్నోమెట్రీలు అని కాదు, ఇప్పుడు ఆన్ the spot ఇది గుర్తొచ్చింది చెప్పాను. సో ఏ ఫార్ములా అయినా కూడా ఇప్పుడు A plus B whole square ఉంది, ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్లో నాకు ఏ స్క్వేర్ వాల్యూ కావాలని అడిగినప్పుడు మీరు ఏం చేస్తారు, దీన్ని ఎక్స్పాండ్ చేయండి. A square plus two A B plus B square. What is the value of A square? So నేను ఏం చేస్తాను, ఏ స్క్వేర్ వాల్యూ కావాలి కావాలి కాబట్టి ఏ స్క్వేర్ అంతా ఒకవైపు ఉంచుకొని మిగతా అంతా ఒకవైపు తీసేస్తాను. So A square is equal to A plus B whole square minus two A B minus B square కింద రాయొచ్చు కదా నేను కదా. సో ఇలా రాయాలి అన్న లాజికల్ థింకింగ్ ఉండాలి. ఓకే, సో అప్పుడు మ్యాథ్స్లో మనం ఈజీగా త్వరగా సాల్వ్ చేయగలుగుతాం. మన బ్రెయిన్ కూడా చాలా షార్ప్ అవుతుంది. ఇప్పుడు మన బ్రెయిన్లో టిప్స్ అండ్ ట్రిక్స్ వైపు మనం చూస్తున్నాము అంటే మనం మోస్ట్లీ మనం ఎలక్ట్రానిక్ డివైజెస్ మీద మనం డిపెండ్ అయిపోతున్నాం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక చిన్న సమ్ చేయాలంటే వెంటనే ఫోన్ ఓపెన్ చేసి వెంటనే క్యాలిక్యులేటర్ తీసేస్తున్నాం. సో అది అలవాటు మానేస్తే definitely you will be succeeded and you will get good mark in maths content. Content అనే కాదు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కూడా మీరు ఈజీగా ఫేస్ చేయగలుగుతారు. ఇంకా చాలా నేర్చుకుందాము నెక్స్ట్ క్లాసెస్లో కూడా. I hope this class is very useful for you. And round off value కూడా ఒకసారి చెప్పేసుకొని క్లాస్ ఎండ్ చేసేద్దాం. రౌండ్ ఆఫ్ వాల్యూస్ అంటాం కదా, అంటే ఇప్పుడు for example five hundred ninety seven ఉందనుకోండి, దీన్ని రెండు స్థానాలకి సవరించి రాసుకుంటే కనుక ఒక స్థానానికి ఇది మోర్ దెన్ ఫైవ్ ఉంది కాబట్టి నేను ఎలా రాసుకున్నాను, సిక్స్ హండ్రెడ్ కింద రాసుకోవచ్చు.
రెండు స్థానాలకి six I mean yes okay. అలాగే సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ టూ ఉందనుకోండి, దీన్ని ఒక స్థానాన్ని సవరించి రాసుకుంటే కనుక సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ. అలాగే six seven hundred sixty seven ఉంటే కనుక సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ సెవెన్ కాబట్టి, అంటే సెవెన్ ఫైవ్ కంటే ఎక్కువ కాబట్టి సెవెన్ హండ్రెడ్గా కూడా లేదా సెవెన్ హండ్రెడ్ సెవెంటీగా రాసుకోవచ్చు. ఓకే, దీన్ని రౌండ్ ఆఫ్ వాల్యూ అని అంటారు. సో దీనివల్ల ఉపయోగం ఏంటి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ చతుర్విధ ప్రక్రియలు ఉన్నాయి కదా, అంటే అర్థమెటిక్ ఆపరేషన్స్. ఫర్ ఎగ్జాంపుల్ అడిషన్లో చూడండి, యాడ్ చేసేటప్పుడు ఈ రైట్ ఆన్సరా రాంగ్ ఆన్సర్ అనేది మనం అంచనా వేయడానికి ఇది ఉపయోగపడుతుంది. For example eight thousand one hundred sixty టూని five thousand seven hundred eighty నైన్కి యాడ్ చేద్దాం అనుకున్నప్పుడు దీన్ని రౌండ్ ఆఫ్ వాల్యూ చేసుకుందాం. అప్ టు హండ్రెడ్స్ వరకు నేను రౌండ్ ఆఫ్ చేసుకుంటే ఇది అబౌవ్ ఫిఫ్టీ ఉంది కాబట్టి దీని రౌండ్ ఆఫ్ వాల్యూ వచ్చేసి ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్ అనుకుంటే, ఇది కూడా అబౌవ్ ఫిఫ్టీ ఉంది కాబట్టి ఇది కూడా ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనుకుంటే దీనికి వచ్చే ఆన్సర్ ఎంత రావాలి? Eight plus two ten, five plus eight thirteen plus one fourteen thousand రావాలి. అంటే అరౌండ్ ఫోర్టీన్ థౌజండ్ రావాలి. అంటే బి మేబీ థర్టీన్ థౌజండ్ చిల్లరైనా ఫోర్టీన్ థౌజండ్ చిల్లరైనా మనకు రావాలి ఆన్సర్. చూద్దాం ఎంత వచ్చిందో. అంటే మనం చేసేది రైటో రాంగో తెలిసిపోతుంది ఇప్పుడు. For example eight thousand one hundred sixty టూకి five thousand seven hundred eighty nine అనేది యాడ్ చేసామనుకోండి. So two plus nine eleven, six plus eight fourteen plus one fifteen, nine fourteen. Okay, so ఇది రెండు స్థానాలకు మనం సవరించాం కాబట్టి దీన్ని ఎంత వాల్యూ వస్తుంది? సో ఫోర్టీన్ థౌజండ్ వస్తుంది. సో ఆల్రెడీ రెండు రైటో రాంగో మనం ఈజీగా తెలుసుకుంటాం. ఓకేనా? Sorry, it is eight plus five thirteen కదా, thirteen. So it is round off value is equal to fourteen thousand. Okay, so ఇలా అంచనా వేయడానికి రౌండ్ ఆఫ్ వాల్యూస్ అనేవి పనికొస్తాయి. అలాగే సబ్ట్రాక్షన్లో కూడా, సబ్ట్రాక్షన్లో ఎలా యూజ్ చేస్తాము అని అంటే five thousand seven hundred twenty three minus two thousand eight hundred sixty seven అనుకుంటే దీని రౌండ్ ఆఫ్ వాల్యూ హండ్రెడ్స్లోకి తీసుకొస్తే five thousand seven hundred minus two thousand nine hundred. So five thou మనం ఇంకా ఈజీగా తీసుకోవాలనుకుంటే హండ్రెడ్స్కి మనం సవరించుకోవచ్చు.
అంటే ఎలాగో యాడ్ చేస్తున్నాం కాబట్టి. సో ఇది ఎంత అవుతుంది? సిక్స్ సిక్స్ థౌజండ్ అవుతుంది, ఇది త్రీ థౌజండ్ అవుతుంది. So six thousand minus three thousand is equal to three thousand answer. అంటే ఆన్సర్ మనకి అరౌండ్ త్రీ త్రీ థౌజండ్ రావాలి, వస్తేనే అది రైట్. అంటే two two thousand nine hundred లేదా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ మధ్యలో వస్తుంది. చూద్దాం రైట్ ఆర్ రాంగ్ వస్తుంది. Five thousand seven hundred twenty three minus two thousand eight hundred sixty seven. So thirteen minus seven six, eleven minus five eight, four minus two two, two thousand eight hundred fifty seven fifty six round off value వచ్చేసి త్రీ థౌజండ్. సో మనం చేసిన సమ్ము రైట్. ఇదే మెథడ్ మల్టిప్లికేషన్ డివిజన్లో కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇది కూడా మన సిలబస్లో కవర్ అయ్యిందే, అందుకే ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చింది. సో నా క్లాసెస్ నా క్లాస్ బాగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా స్పీడ్గా చెప్పాలనుకుంటే కనుక నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. మరీ స్లో అయిందా, ల్యాగ్ అయిందా, మధ్య మధ్యలో కొన్ని కొన్ని టిప్స్ చెప్పడం అవసరమా కాదా, మీకు ఏం కావాలంటే ఆ సజెషన్స్ కింద కామెంట్స్లో మా నాకు మెన్షన్ చేయండి. If you like my video please like, share and subscribe, and మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. All the best, thank you.